నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకుగా శని అంటే అమ్మో అని భయపడతారు. కానీ శని చేసినటువంటి మేలు ఎవరు చేయలేరు. ఉన్న తొమ్మిది గ్రహాలలో శని చేసినటువంటి మేలు ఎవరు చేయరు. ఎందుకని అంటే శని మహాదశ మన జాతకంలో ఎవరికైనా సరే, పిల్లవాడికైనా, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, వృద్ధులకైనా శని మహాదశ అనేది వస్తే పంతొమ్మిది సంవత్సరాలు ఉంటారు. పంతొమ్మిది సంవత్సరాలు. అందరిలో కన్నా ఎక్కువగా ఉండేటువంటి ఎక్కువ సంవత్సరాలు ఉండేది ఎవరైనా అంటే శుక్రుడే, ఇరవై సంవత్సరాలు. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఈయన దశలు. ఈ దశలో ఉండంగా అంటే రాశి మైత్రిని బట్టి, రాశిని బట్టి, మన రాశి ఏంటి అనేది లగ్నాన్ని బట్టి ఈ శని మహాదశ ఉంటుంది ప్రభావం. ఎటువంటిదంటే మొదటి మూడు సంవత్సరాలు శని మహాదశ మొదలైన తర్వాత మొదటి మూడు సంవత్సరాలు అసలు ఈ జీవితంలో ఇంత నరకం అనేది నేను ఎప్పుడు పడలేదు అని బాధపడితే, మంచానే పడితే, లేవలేని స్థితిలో ఉంటే, ఏ ఎటువంటివైనా మనం అసలు ఈ ఈ దరిద్రం అనేది మనకి ఏందిరా అని అంత బాధపడేదాకా వస్తే, ఇంకా మిగిలిన ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పోతే పదహారు సంవత్సరాలు. ఆ పదహారు సంవత్సరాలలో పదకొండు సంవత్సరాలు గడిచిపోతే చిట్ట చివరిగా ఉండేది ఐదు సంవత్సరాలు. ఆ ఐదు సంవత్సరాల్లో అప్పుడు కలిగిస్తుంది అనమాట. ఐదు సంవత్సరాలు ఏంటంటే ఇంతటి రాజభోగాన్ని నేను ఎప్పుడు అనుభవించలేదు, అసలు పట్టిందే బంగారం, అంత మహర్దశ ఇస్తారట శని. పోని మన అదృష్టం బాగుండి శని మహాదశ మొదటిలోనే నాలుగు సంవత్సరాలు ఉన్న పంతొమ్మిదిలో మొదటి నాలుగు సంవత్సరాలు రాజయోగం అనుభవిస్తే చిట్ట చివరిలో ఉన్నటువంటి మూడు సంవత్సరాలు అంత దరిద్రాన్ని ఇస్తారట. అందువల్ల శని అనేవారు యోగకారకుడే. దశను బట్టి, మహర్దశను బట్టి, మీ లగ్నాన్ని బట్టి, మీ రాశిని బట్టి మాత్రమే ప్రభావం ఉంటుంది. శని అనగానే ఎవరు భయపడవద్దు, శని దశ ఏమో అని చెప్పి అసలు భయపడవద్దు. కాబట్టి శనేశ్వరాయ నమః అనుకుంటూ ప్రశాంతంగా ఆయన ఆరాధన చేసుకోండి. ఓం సమగ్నిరగ్నిభిస్కర సన్నస్త్రత సూర్య. మూడో వరుస పెట్టలేదు మీరు, మూడో వరుస పెట్టారా? సమగ్నిరగ్నిభిస్కర సన్నస్త్రత సూర్య సంవాతో వాన్ పరపాపశ్రితః యమాయ సోమకం సనత యమాయ జుహుతా హవిః యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదో అలంకృతః ప్రజాపతేన త్వజేతానన్యో.